అండి, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చంక వరకు ఇట్లా గుంజినట్టుగా గీతలు గీతలు వస్తున్నాయి అని చెప్తున్నారు. అదేవిధంగా చాలామంది చెప్పే మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే షోల్డర్స్ కూడా జారుతున్నాయి అని చెప్తున్నారు. సో బ్లౌజ్ యొక్క భుజాలు జారకుండా, ఫ్రంట్ పార్ట్లో మనకి లాగినట్టుగా గుంజినట్టుగా రాకుండా, అదేవిధంగా చంక కింది భాగంలో మనకి లూజ్ టైట్ రాకుండా ఉండాలి అంటే చాలామంది చేసే మిస్టేక్ ఏంటి, ఆ మిస్టేక్ చేయకుండా ఉండాలి అంటే బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. ఓకే, సో ఇప్పుడు ఇది వచ్చేసి మన కొలత బ్లౌజ్. దీనిలో ఏం చేంజెస్ లేవు, బట్ జస్ట్ కొంచెం ఇట్లా ఇక్కడ గుంజినట్టుగా గీతలాగా వస్తుంది అని చెప్తున్నారు. అది సాల్వ్ చేసుకుంటూ మనం బ్లౌజ్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఇది వచ్చేసి మనకి కాటన్ ఫ్యాబ్రిక్, ఇది మన కొలత బ్లౌజ్. అదేవిధంగా ఇది వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు ఇది కాటన్ ఫ్యాబ్రిక్ ఎప్పుడు కూడా ఎలా ఫోల్డ్ చేసేసుకోవాలి అంటే ఇలా టైట్గా ఉంది చూడండి, దీన్ని మనం బొద్దు పాట అంటాం. ఈ రెండు బొద్దు పాటలు ఒక సైడ్ పట్టేసుకొని ఇవి రెండు మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. ఓకే, ఈ విధంగా తీసేసుకొని క్లోజ్డ్ పార్ట్ ఏమో మన సైడ్ తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కిందికి పోగులు పోగులు కానీ ఎక్కువ తక్కువ ఉంటే ఒక లైన్ మార్క్ చేసేసుకోవాలి. ఒక లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత పావించి డిఫరెన్స్తోని ఇంకొక లైన్ డ్రా చేసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఖర్చు కోసం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బ్లౌజ్ కట్ చేయాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంతోనే కట్ చేసేసుకుందాం. ఓకే, ఈ కొలత బ్లౌజ్లో ఎలాంటి చేంజెస్ అయితే లేవు. ఫస్ట్ మనకి బ్లౌజ్ యొక్క పొడుగు కావాలి. మరి బ్లౌజ్ యొక్క పొడుగు ఎక్కడ నుండి తీసుకోవాలి అంటే ఇక్కడ భుజం కుట్టు కనబడుతుంది కదా, ఈ భుజం దగ్గర నుండి భుజానికి స్ట్రైట్గా కింది వరకు పట్టేసుకుంటే ఇక్కడ మనకి డాట్ అయితే కనబడుతుంది. ఇక్కడ డాట్ వరకు బ్లౌజ్ యొక్క పొడుగు అనేది నోట్ చేసేసుకోండి. సో ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. తీసేసుకొని ఈ పైన లైన్ దగ్గర నుండి ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత దీనికంటే పైకి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇది ఎందుకోసము అంటే వెనకాల భాగము ముందు భాగం కలిపి స్టిచ్ చేసినప్పుడు ఇక్కడ భుజం దగ్గర హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్జిన్ అయితే ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇది మనం బ్లౌజ్ కటింగ్లో ఫస్ట్ నోట్ చేసుకోవాల్సిన పాయింట్. ఏంటిది? బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పొడుగు. ఇది ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ మనం సెకండ్ నడుము కొలత తీసేసుకుందాం. మన నడుము కొలత ఎలా తీసుకోవాలి అని అంటే ఎప్పుడు కూడా గుర్తుపెట్టేసుకోండి, ఇక్కడ కింద హుక్స్ కింద కాజా పెట్టుకొని మాత్రమే నడుము కొలత తీసేసుకోవాలి. ఎందుకు అనేది మీకు ప్రాబ్లం వచ్చిన వాళ్ళకైతే తెలుస్తుంది. ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, తెలియకపోతే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. కానీ ఖచ్చితంగా కింద హుక్స్ కింద కాజా అయితే పెట్టుకోండి. ఇప్పుడు పెట్టేసుకొని బ్లౌజ్ని ఇలా కరెక్ట్గా టైట్గా పట్టేసుకోండి. ఇక్కడ చూడండి, టైట్గా పట్టేసుకున్నప్పుడు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చేసింది. ఎందుకు అంటే వెనకాల భాగం అనేది తక్కువ ఉంది, ముందు భాగం అనేది ఎక్కువ ఉంది. సో అలాంటప్పుడు మీకు ఆ ప్రాబ్లం వస్తుంది. అదేవిధంగా బ్లౌజ్ కూడా మనకి పర్ఫెక్ట్గా సెట్ కాదు ఇలా వస్తాయి. ఓకే, ఇలా తీసేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే ఇది మన నడుము కొలత. మీరు మీ దగ్గర ఉన్న కొలత బ్లౌజ్తో కూడా సేమ్ ఇదే విధంగా మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు వచ్చిందో మార్క్ చేసేసుకున్నాం కదా, దీనికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇది ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ కోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఏ సైజు బ్లౌజ్ అయినా ఎవరైనా ఇదే విధంగా తీసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు కింద హుక్స్ కింద కాజా తీసేసుకొని కేవలం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ జాయింట్స్ ఉన్నాయి కదా, ఈ సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకోండి. ఇక్కడ వెనకాల భాగంని టైట్గా పట్టేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి.
చూస్తున్నారు కదా, కేవలం వెనకాల భాగంని మాత్రమే పట్టేసుకున్నాం. ఇప్పుడు ఈ వెనకాల భాగాన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని టైట్గా పట్టేసుకుంటే ఇక్కడికి వచ్చింది కదా. ఇప్పుడు ఈ పాయింట్ నుండి ఇటు పైకి స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇది స్ట్రైట్గా పట్టేసుకొని ఈ పైన లైన్ దగ్గర నుండి ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఏం కొలత మనకి, ఇది నెక్ కొలత. సో పైన నెక్ కొలత కొలుచుకోవాల్సిన అవసరం లేదు, ఈ కింది కొలుచుకుంటే సరిపోతుంది. ఇది ఇప్పుడు ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకోవాలి. ఈ పావించు ఎందుకోసము అంటే మనం నెక్కి పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేసినప్పుడు పావించు అనేది లోపలికి పోతుంది కదా, అందుకోసం ఈ విధంగా పావించు ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇప్పుడు మనం మూడు కొలతలు తీసుకున్నాం, పొడుగు, నడుము కొలత, నెక్ యొక్క కింద కొలత. నెక్స్ట్ చాలామంది చేసే మిస్టేక్ ఏంటి అంటే ఇప్పుడు మనము ఇక్కడ నడుము కొలత కొలుచుకున్నాం కదా అని నడుము కొలత దగ్గర నుండి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకుంటారు. కానీ నేను చెప్పేది ఏంటి అంటే మీరు ఇలా చేసిండ్రు అనుకోండి 100లో 99 మందికి బ్లౌజులు అయితే కుదరవు. మరి ఏం చేయాలకి అని అడుగుతారు, అవునా? సో ఇక్కడ మనకి చెస్ట్ కొలత అనేది కొలుచుకోవాలి. ఎందుకోసము అంటే అందరికీ చెస్ట్ కొలత నడుము కొలత సమానంగా ఉంటుందా? ఉండదు. ఎవరికో కొందరికి మాత్రమే ఉంటుంది. ఒక 100లో 10 మందికి కూడా ఉండదు అలా. ఎవరికైనా చెస్ట్ ఎక్కువ ఉంటుంది, నడుము తక్కువ ఉంటుంది. లేదనుకోండి కొంచెం పొట్టిగా ఉండి లావు ఉన్న వాళ్ళకి నడుము ఎక్కువ ఉండి చెస్ట్ తక్కువ ఉంటుంది. సో డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్ ఉంటాయి కాబట్టి మనం ఫస్ట్ చెస్ట్ కొలత నోట్ చేసేసుకోవాలి. మరి చెస్ట్ కొలత ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇక్కడ ఈ చేతులు జాయిన్ చేసిన కింది భాగం ఉంది కదా, టేప్ ఉంటే టేప్తో తీసుకోండి, లేదంటే కొలత బ్లౌజ్తో అయినా తీసుకోవచ్చు. నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఈ ఫస్ట్ హుక్స్ వరకు తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత పొడుగుందో తీసేసుకునేటప్పుడు ఇది బాగా ఇట్లా లాగి పట్టి తీసుకోవద్దు. బాగా లాగి పట్టి తీసేసుకున్నారనుకోండి గీతల్లాగా వచ్చేస్తాయి. సో నార్మల్గా కొంచెం ఇట్లా టైట్గా పట్టేసుకోండి. ఇది వచ్చేసి లోపల లైనింగ్ అనేది ప్రాబ్లం, అందుకోసం ఇలా వచ్చేస్తుంది. సో ఇలా పట్టేసుకొని ఇలా స్ట్రైట్గా తీసేసుకోండి మీ దగ్గర ఉన్న కొలత బ్లౌజ్కి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నప్పుడు ఇది ఎంత వచ్చింది మనకి, పావు తక్కువ 8 ఇంచులు వచ్చేసింది. కానీ ఈ కస్టమర్కి ఏమైంది, ఇక్కడ నుండి ఇక్కడికి గుంజినట్టు ఉంది, ఇక్కడ టైట్ ఉంది అని చెప్పిండ్రు. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే కొంచెం లూజ్ అనేది యాడ్ చేసుకోండి. లూజ్ అనేది యాడ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మనకి ఇక్కడ వచ్చే టైట్ పొజిషన్ అనేది తగ్గిపోతుంది. ఇప్పుడు మనం ఈ విధంగా తీసేసుకున్నప్పుడు ఎంత వచ్చింది అని చెప్పినా నేను పావు తక్కువ 8 ఇంచులు. సో పావు తక్కువ 8 ఇంచులకి 2 పాయింట్లు కలుపుకొని నేను 8 ఇంచులకైతే కట్ చేసేసుకుంటున్నా. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. మరి చెస్ట్ కొలత ఎక్కడ నోట్ చేసేసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలిపేసుకోండి. అంతేగాని ఇక్కడ నుండి ఇక్కడికి స్ట్రైట్గా మార్క్ చేసేసుకోవద్దు. మీరేమంటారు, సరే అక్క ఇక్కడ కొంచెమే డిఫరెన్స్ ఉంది కదా దీంతో ఏం ప్రాబ్లం అవుతుంది అని అంటారు. సరే ఈ బ్లౌజ్కి కొంచెం ప్రాబ్లం ఉంది, అదే వేరే బ్లౌజ్ వచ్చిందనుకోండి అక్కడ హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ డిఫరెన్స్ వచ్చినప్పుడు మీకైతే ఖచ్చితంగా ప్రాబ్లం అనేది అవుతుంది కదా. అందుకోసం ఖచ్చితంగా చెస్ట్ కొలత అనేది కొలుచుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ చెస్ట్ కొలత కొలుచుకోవడం అనేది ఫోర్త్ పాయింట్. చెస్ట్ కొలతని నడుము కొలతని మార్క్ చేసేసుకున్న తర్వాత సైడ్కి లూజ్ కోసం 1.5 ఇంచ్ కానీ 2 ఇంచెస్ కానీ మార్జిన్ తీసేసుకొని ఇలా ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత మరి ఇక్కడ నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అని డౌట్ వస్తుంది, అవునా? ఇక్కడ మనకి చెస్ట్ కొలత ఎంత ఉంది, చూడండి, ఇక్కడ చెస్ట్ కొలత మనం 8 ఇంచులకి మార్క్ చేసుకున్నాం. ఇది బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క ఒక సైడ్, ఒక సైడ్కి 8 ఉంది అంటే ఇంకొక సైడ్ కూడా ఎంత ఉంటుంది? 8. అంటే మన బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో చెస్ట్ కొలత 16 ఉంది. సేమ్ ముందు కూడా 16, వెనకాల 16 ముందు 16 అంటే ఎంత వస్తుంది? మొత్తం 32 ఇంచులు. సో మనం ఎప్పుడు కూడా మన ఛానల్లో ఉన్న వీడియోస్లో మనం చెస్ట్ కొలతని బేస్ చేసుకొని నెక్ అండ్ షోల్డర్ మార్క్ చేసేసుకుంటాం. ఇప్పుడు ఈ బ్లౌజ్కి మన నెక్ మన చెస్ట్ కొలత ఎంత ఉంది? 32. సో 32 అంటే 30 నుండి 40 ఇంచుల మధ్యలో ఉన్నప్పుడు మనం ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అని చెప్తాను నేను ఎప్పుడు 5.5, అందులో నెక్ కోసం 2.2 ఇంచెస్ తీసుకోవాలి అని చెప్తాను. ఒకవేళ 30 కంటే తక్కువ ఉంటే 5, 2, 40 కంటే ఎక్కువ ఉంటే 6, 2.7 are 3 inches కూడా తీసుకోవచ్చు. కానీ ఇప్పుడు మనం కట్ చేసే కస్టమర్కి షోల్డర్ మెజర్మెంట్స్ అనేవి నేను చెప్తా ఉంటాను కదా, షోల్డర్స్ అనేవి కొందరికి ఎక్కువ ఉంటాయి, కొందరికి తక్కువ ఉంటాయి, దాన్ని బేస్ చేసుకొని కూడా మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి అని చెప్తాను. సరే మాకు ఎలా తెలుస్తుంది అంటే అది ఎక్స్పీరియన్స్తో తెలుస్తుంది అని కూడా నేను చాలా వీడియోస్లో చెప్పినాను. సో ఎప్పుడు మనం తీసుకునే కొలత ఏంటిది? 30 నుండి 40 మధ్యలో ఉందా లేదా? ఉంది. ఉన్నప్పుడు ఎంత తీసుకోవాలి? ఇక్కడ 5.5 ఇంచెస్ తీసుకోవాలి. కానీ నేను ఈ కస్టమర్కి మాత్రం 5 ఇంచెస్ మాత్రమే తీసేసుకుంటున్నా. ఎందుకోసం అంటే తన షోల్డర్ బ్రాడ్ అనేది తక్కువ ఉంది, అందుకోసం మనం 5 ఇంచెస్ తీసుకుంటున్నా. ఇందులో నెక్ కోసం సేమ్ 2.2 ఇంచెస్ తీసేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఓకే, ఇప్పుడు సేమ్ ఇదే విధంగా 2.2 ఇంచెస్ అయితే మార్క్ చేసేసుకోండి. 2.2 ఇంచెస్ మార్క్ చేసేసుకొని ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత మీకు ఇక్కడ ఏ నెక్ కావాలి అంటే ఆ నెక్ కోసం అయితే మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర నుండి నెక్ యొక్క డీప్ అనేది తక్కువ ఉంది కాబట్టి పావుతక్కువ 2 ఇంచులకి తీసేసుకుంటున్నాను. పావుతక్కువ 2 ఇంచులు తీసేసుకొని సైడ్కి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. లేదు కస్టమర్ బ్రాడ్గా కావాలి అనుకున్నప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ కూడా తీసేసుకోవచ్చు. ఈ విధంగా తీసేసుకొని జస్ట్ ఇక్కడ మాత్రం ఏం చేంజ్ చేయకుండా కేవలం క్రాస్ పెట్టేసుకొని మార్క్ చేసేసుకోండి. ఈ ప్లేస్లో రౌండ్గా తీసేసుకోండి. ఇది వచ్చేసి మీకు రౌండ్ నెక్. లేదు మీరు ఇంకేమైనా నెక్ మార్క్ చేసుకోవాలంటే చేసేసుకోండి, అది మీ ఇష్టం. ఓకే, ఇది వచ్చేసి మనకి నెక్. అదేవిధంగా చంక డౌన్ కూడా మార్క్ చేసేసుకుందాం. చూడండి ఇప్పుడు ఇది ఎంత ఉంది? 5 ఇంచులు ఉంది. సేమ్ అదే 5 ఇంచులు ఇంకొక ప్లేస్లో కూడా తీసేసుకుంటున్నా. ఇది ఎక్కడ తీసుకోవాలి అని అంటే ఇక్కడ తీసుకోండి, ఇక్కడ తీసుకోండి, ఇక్కడ తీసుకోండి, మీ ఇష్టం ఉన్న ప్లేస్లో తీసేసుకోండి. కానీ తీసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు చెప్పండి చంక డౌన్ ఎంత తీసుకోవాలి? మరి మీరేమంటారు, మా ఇంటి పక్కన వాళ్ళు నాకు చంక డౌన్ 6 ఇంచులు తీసుకోమన్నారు, ఈ అక్కే 6 ఇంచులు తీసుకోమన్నారు అని చెప్తా ఉంటారు కదా. సో ఎప్పుడు కూడా అలా తీసుకోవద్దు. చంక డౌన్ అనేది బాడీ మెజర్మెంట్ని బట్టి చేంజ్ అవుతుంది. ఏ సైజ్ నుండి ఏ సైజ్కి చేంజ్ అవుతుంది? 5 ఇంచెస్ నుండి 6.5 ఇంచెస్ వరకు చేంజ్ అవుతుంది. సో అది ఎలా అనేది నేను మీకు చూపిస్తాను. దానికోసం ఫస్ట్ నేను కూడా 6 ఇంచులకి మాత్రమే మార్క్ చేస్తున్నాను. చూడండి, 6 ఇంచులకి మార్క్ చేసేసుకొని ఈ కార్నర్ దగ్గర 1 పావు ఇంచు తీసేసుకొని ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకోండి.
ఓకే, ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసుకున్నప్పుడు మనకి చంక కొలత ఎంత వచ్చిందో చూసేసుకుందాం. చూడండి, ఇదిగోండి ఇలా రౌండ్గా పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది మనకి? 8 ఇంచులు వచ్చింది. మనం మార్కింగ్ చేసిన చంక కొలత 8 ఇంచులు వచ్చింది. సరే, ఇది కరెక్టా కాదా అనేది కూడా చెక్ చేసుకోవాలి కదా. ఇది ఎలా చెక్ చేసుకోవాలి అంటే కొలత బ్లౌజ్తో చెక్ చేసేసుకుందాం. కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎప్పుడు కూడా మనం బ్లౌజ్ యొక్క వెనకాల సైడ్ మాత్రమే కొలుచుకోవాలి, ఫ్రంట్ సైడ్ అనేది కొలవద్దు. ఓకే, చూడండి, అంటే వెనకాల సైడ్ అంటే ఇటు సైడ్ అని కాదు అర్థం, ఇటు కొలుచుకోవద్దు, ఈ హుక్స్ కాజా పట్టి సైడ్ కొలుచుకోవద్దు, ఇటు సైడ్ కొలుచుకోండి. మీరు ఇక్కడనన్నా కొలుచుకోండి, ఇది ఓపెన్ చేసైనా కొలుచుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఓకే, ఇదిగోండి, ఇప్పుడు భుజం దగ్గర నుండి ఈ భుజం దగ్గర నుండి ఇలా తీసేసుకోండి. ఇది ఎంత వచ్చింది? 7.2 ఇంచెస్. నేను ఫ్రంట్ పార్ట్లో కొంచెం 2 ఇంచెస్ లూజ్ తీసుకోమని చెప్పినాను కదా, 7.2 ఇంచెస్కి కొంచెం లూజ్ యాడ్ చేస్తే ఎంత వచ్చింది మనకి? 7.5 ఇంచులు వచ్చింది. మన కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత 7.5 ఇంచులు. కానీ నేను ఇందులో నుండి హాఫ్ ఇంచ్ అనేది మైనస్ చేస్తున్నా. హాఫ్ ఇంచ్ మైనస్ చేస్తే ఎంత వచ్చింది? 7 ఇంచులు. కానీ హాఫ్ ఇంచ్ మైనస్ చేస్తే 7 ఇంచులు వస్తుందని మాకు తెలుసా, కానీ ఎందుకు చెయ్యాలి అని మీరు అడుగుతారు. సో ఎందుకు చెయ్యాలి అంటే మనం ఎక్కడ కట్ చేస్తున్నాం? ఈ ప్లేస్లో కట్ చేస్తున్నామా? కాదు, ఎక్కడ? ఈ ప్లేస్లో కట్ చేస్తున్నాం. సో ఈ ప్లేస్లో కట్ చేసినప్పుడు మనం ఎక్కడ కొలుచుకున్నాం? ఈ ప్లేస్లో కొలుచుకున్నాం. అందుకోసమే ఇటు సైడ్ కనుక మీరు కొలుచుకుంటే ఎంత మెజర్మెంట్ వస్తుందో అందులో నుండి హాఫ్ ఇంచ్ మైనస్ చేయండి. ఒకవేళ మీరు ఇక్కడ కొలుచుకున్నాం అనుకోండి, హాఫ్ ఇంచ్ మైనస్ చేయాల్సిన అవసరం లేదు. ఇది క్లియర్ కదా? సరే, నెక్స్ట్ చూడండి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిందేమో 8 ఇంచులు వచ్చింది, కొలత బ్లౌజ్ది 7 ఇంచులు వచ్చింది. రెండు సమానం వచ్చినాయా? రాలేదు. ఎంత డిఫరెన్స్ వస్తుంది మనకి? 1 ఇంచ్ డిఫరెన్స్ వస్తుంది. సో చంక అనేది 1 ఇంచ్ డిఫరెన్స్ వస్తే ఏమవుతుంది? మొత్తం లూజ్ అయిపోతుంది, చంక భాగం అంతా లూజ్ అయిపోతాయి. సో ఆటోమేటిక్గా షోల్డర్స్ కూడా జారిపోతాయి. మరి అలా కావద్దు అంటే ఏం చేయాలి అంటే ఇక్కడున్న చంక డౌన్ మనం ఎంత తీసుకున్నాం? 6 ఇంచెస్ తీసేసుకున్నాం కదా. దీన్ని కొంచెం అందాద కొద్దీ పైకి మార్క్ చేసేసుకోండి. ఫస్ట్ అందాద కొద్దీ మార్క్ చేసేసుకొని సేమ్ ఇంతకు ముందులాగా మళ్ళీ రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకొని మళ్ళీ ఈ కొలత ఎంత వచ్చింది అనేది కొలుచుకుందాం. చూడండి, ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? 7.5 ఇంచెస్ వచ్చింది. కానీ మనకు కావాల్సింది ఎంత? 7 ఇంచులు. అయినా కూడా సెట్ కాలేదు కదా, ఇంకొంచెం పైకి మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇంకొంచెం పైకి మార్క్ చేసేసుకొని మళ్ళీ ఇలా మార్క్ చేసేసుకోండి. ఓకే, మళ్ళీ ఒకసారి కొలుచుకోండి. ఇప్పుడు మనం మార్క్ చేసింది ఎంత వచ్చింది అనేది చూడండి. ఇప్పుడు మనకి కరెక్ట్గా 7 ఇంచులు వచ్చింది. మనం మార్కింగ్ చేసిన చంక కొలత 7 ఇంచులు, కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత 7 ఇంచులు. అంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది కదా. సో ఇక్కడున్న చంక కొలతకి ఇక్కడున్న చెస్ట్ కొలత మ్యాచ్ అయింది అనుకోండి. సో ఈ ప్లేస్లో మనకి ఎక్కడ కూడా లూజ్ కానీ టైట్ కానీ రాదు. సో ఇక్కడ పర్ఫెక్ట్గా సెట్ అయితే ఆటోమేటిక్గా షోల్డర్స్ కూడా జారిపోవడానికి ఛాన్సెస్ అనేవి తక్కువ ఉంటాయి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నప్పుడు చంక డౌన్ ఎంత తీసుకున్నట్టు చూడండి, ఇదిగోండి చంక డౌన్ వచ్చేసి 5.1 ఇంచెస్. ఎప్పుడు కూడా చంక డౌన్ అనేది ఈ విధంగా తీసేసుకోవాలి, అంతేగాని ఏ సైజు వాళ్ళకైనా మేము 6 ఇంచులు తీసుకుంటామని మాత్రం తీసేసుకోవద్దు. ఆ విధంగా తీసేసుకుంటే మాత్రం బ్లౌజులు అనేవి అస్సలు కుదరవు. ఓకే, సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇలా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే బ్లౌజ్ ఇంత పర్ఫెక్ట్గా కట్ చేసినప్పటికి కూడా బ్లౌజ్ యొక్క భుజాలు జారుతున్నాయి అంటారు. సో అలాంటప్పుడు ఇక్కడ ఒక క్రాస్ లైన్ మార్క్ చేసేసుకోండి, ఇది వెనకాలకి ముందుకి. నెక్స్ట్ మనకి వెనకాల భాగంలో డాట్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ డాట్స్ ఎందుకు యూజ్ చేయాలి అని అంటే చాలామంది ఏమంటారంటే బ్లౌజ్ యొక్క షోల్డర్స్ భుజం మీద ఉండకుండా ముందుకి జరుగుతున్నాయి అని అంటారు కదా, అందుకోసం ఇలా డాట్స్ అనేది స్టిచ్ చేసుకోవాలి. దీని యొక్క పొడుగు అనేది మనకు ఆప్షనల్, 3 to 4 inches మధ్యలో పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇటు సైడ్కి హాఫ్ ఇంచ్, ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్, ఇది మాత్రం ఫిక్స్. ఇది అనేది వ్యారీ చేసుకోవచ్చు మీరు, కాకపోతే ఇది మాత్రం చేంజ్ చేయొద్దు, ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇలా పట్టేసుకోండి. అప్పుడు మనకి షోల్డర్ అనేది కరెక్ట్ ప్లేస్లో ఉంటుంది, ఫాలింగ్ అనేది తగ్గిపోతుంది. ఓకే, ఎందుకోసము ఇలా ఇలా టైట్గా పట్టేసినప్పుడు ఇక్కడ కూడా భుజం అనేది టైట్ ఉంటుంది. ఇదంతా ఓకే, కానీ మనం బ్లౌజ్ అంత పర్ఫెక్ట్గానే ఉంది అని వేసుకున్నప్పుడు బాగానే ఉంటుంది. కానీ మనం వర్క్ చేసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే ఒక 5-10 మినిట్స్ తర్వాత మనకి ఈ ప్లేస్లో ఇలా సన్న సన్న ముడతలు అనేవి వస్తాయి. ఇదిగోండి ఇలా ఈ ముడతలు వచ్చినప్పుడు ఏమవుతుంది, సో ఇక్కడ మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇది ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇక్కడ ముడత వచ్చినప్పుడు చూసినా ఇది జరిగిపోతుంది ఆటోమేటిక్గా. మనం ఇక్కడ నెక్ కట్ చేసినాం అనుకోండి, ఈ ప్లేస్ అనేది జరిగిపోతుంది. సో అలా ఒక 3-4 వచ్చినాయి అనుకోండి, ఆటోమేటిక్గా షోల్డర్స్ కూడా జారిపోతాయి. అందుకోసం ఇక్కడ కూడా సన్న సన్న ముడతలు రావద్దు అనుకుంటే ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా క్రాస్లో లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే బ్లౌజ్ అనేది మనకి పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇప్పుడు యాజ్ టీజ్గా కట్ చేసేసుకుందాం. సో ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేసుకున్న తర్వాత ఎప్పుడు కూడా హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. వెనకాలది కట్ చేసుకున్నాం కదా అని ఫ్రంట్ పార్ట్ అయితే అసలు కట్ చేయొద్దు. వెనకాలది కట్ చేసేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. అది ఎక్కడ కట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు ఇటు సైడ్ కార్నర్లో మనం వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఇటు ఇంకో సైడ్ కార్నర్ ఉంటుంది చూడండి, ఇటు సైడ్ వచ్చేసి మనం హ్యాండ్స్ అనేది కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది డబుల్ ఫోల్డ్ చేసేసుకొని ఉన్నాం. దీన్ని మళ్ళీ మనం ఫోల్డ్ చేసినాం అనుకోండి, ఒకేసారి మనకి రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కిందికి ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇది ఎందుకోసము, ఇది వచ్చేసి మనకి ఎక్కువ తక్కువ ఉంటుంది కదా అందుకోసం. ఆ తర్వాత ఒకవేళ మీరు పైపింగ్ వేయాలి అనుకుంటే పావించు, లేదు అనుకుంటే బార్డర్ ఉండి ఫోల్డ్ చేయాలి అనుకుంటేనేమో హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. ఇక్కడ మనకి బార్డర్ ఉంది కదా, దీన్ని మనం ఫోల్డ్ చేస్తాం కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకోండి. ఒకవేళ మీరు హెమ్మింగ్ పట్టి కావాలి అనుకుంటే 1 ఇంచ్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు కావాలి. హ్యాండ్ యొక్క పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇక్కడ భుజం ఉంటుంది చూడండి, భుజం దగ్గర నుండి స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టుకొని హ్యాండ్స్ యొక్క పొడుగు అనేది తీసేసుకోవాలి. ఇది వచ్చేసి పైన కొంచెం పఫ్ ఉంది కదా, ఇలా తీసుకుంటే మనకి రాంగ్ వస్తుంది. అందుకోసం నేను మెజర్మెంట్ అయితే నోట్ చేసేసుకున్నాను.
ఎంత వచ్చింది అంటే 9.5 ఇంచులు ఉంది. హ్యాండ్ యొక్క పొడుగు ఎంత? 9.5 ఇంచులు. సో 9.5 ఇంచులకి ఒక మార్కింగ్ తీసేసుకోండి. ఆ తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో ఇంకొక లైన్. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి ఖర్చు కోసం. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు ఫస్ట్ పాయింట్. సెకండ్ ఏంటి అంటే ఇదిగోండి, ఇది మోచేయి దగ్గర ఫిట్టింగ్ ఉంటుంది కదా, దీన్ని హ్యాండ్ యొక్క fitting, hand loose, hand round అని కూడా అంటాం కదా. ఇది వచ్చేసి మనకి ఈ ప్లేస్లో తీసేసుకోండి. 2 పాయింట్స్ తీసేసుకున్నాం కొలత బ్లౌజ్తో. ఏంటంటే ఒకటి హ్యాండ్ యొక్క పొడుగు, ఇంకొకటి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకోండి చాలు. ఆ తర్వాత ఇప్పుడు ఇది ఏం చేతులు? మోచేతి వరకు ఉన్న చేతులు. సో మన మెథడ్లో మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ అనేది 3.5 తీసుకోండి. మరి నా చేతులు మోచేతి కంటే తక్కువ ఉంటాయి, నేను ఎంత తీసుకోవాలి అంటే 3 ఇంచులు. ఇంకా షార్ట్ స్లీవ్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఒకవేళ మీకు ఎవరికైనా కావాలి అంటే కామెంట్ చేయండి, పర్సనల్గా నేనైతే రెస్పాండ్ అవుతాను. ఓకే, ఇప్పుడు ఈ చేతులు అనేవి మనం ఏ ప్లేస్లో జాయిన్ చేస్తాం? ఈ చంక భాగంలో జాయిన్ చేస్తాం. ఇంతకుముందు మనం చంక కొలత అయితే కొలుచుకున్నాం కదా. ఇంతకుముందు చంక కొలత కొలుచుకున్నప్పుడు ఇది ఎంత వచ్చిందో ఒక్కసారి చూడండి, 7 ఇంచెస్ అయితే వచ్చేసింది, అవునా? ఇప్పుడు సేమ్ అదే 7 ఇంచెస్ తీసేసుకోండి. 7 ఇంచెస్ తీసేసుకొని ఈ 7 ఇంచులు అనేది పొడుగు లైన్ పైన పెట్టేసుకోండి. 0 అనేది ఈ డౌన్ పైనకి తీసేసుకోవాలి. ఇలా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. ఇప్పుడు ఇవి రెండింటిని కలుపుకుంటూ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ కావాలి కదా, ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని చేతులు స్టిచ్ చేసేటప్పుడు మాత్రం ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేయకండి, ఇలా కొంచెం కరువు లాగా స్టిచ్ చేసేసుకోండి. అప్పుడే మనకి సన్న సన్న ముడతలు రావు. ఒకవేళ మీరు స్ట్రైట్గా స్టిచ్ చేస్తే ఇటు సైడ్కి సన్న సన్న ముడతలు వచ్చేస్తాయి. ఈడ ముడతలు వస్తే ఆటోమేటిక్గా షోల్డర్స్ కూడా జారిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ నుండి 2 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. 2 ఇంచులకి మార్క్ చేసేసుకొని కిందికి ఒక పావు ఇంచు డౌన్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా స్ట్రైట్ ఉంది కదా, దీనిలా రౌండ్ చేసేసుకోండి. రౌండ్ చేసేసుకొని ఈ పాయింట్ని ఇక్కడికి కలిపేసేయండి. ఓకే, ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్. కానీ హ్యాండ్కి లోతు తీస్తారు కదా, అదేంటి అని అంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా ఉండాలి అంటే లోతు తీసుకోవాలి. అదెలా అంటే ఇక్కడ నుండి ఇక్కడ వరకు మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇప్పుడు మన బ్లౌజ్ యొక్క నడుము కొలత 30 కంటే తక్కువ ఉందనుకోండి, ఈ ప్లేస్లో ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. ఈ బ్లౌజ్ యొక్క నడుము కొలత 30 కంటే తక్కువ ఉంది, సో ఇక్కడ హాఫ్ ఇంచ్. ఒకవేళ ఎక్కువ ఉందనుకోండి 3/4 ఇంచ్ తీసేసుకొని ఇలా లోతు అనేది తీయాలి. లోతు అనేది ఎక్కడ తీయాలి? కేవలం ఫ్రంట్ సైడ్కి మాత్రమే తీయాలి. ఇది వచ్చేసి మనకి నార్మల్ ఎల్బో హ్యాండ్స్. కానీ నాకు ఇక్కడ సేమ్ ఇలా కొంచెం చిన్న పఫ్ అయితే కావాలి. ఇదే మోడల్ అంటాం మనం, రాశి బుట్ట హ్యాండ్స్ మోడల్ అంటాం కదా, సేమ్ అదే మోడల్ ఇక్కడ కూడా కావాలి. దీనికోసం నేను పైన పఫ్ కోసం ఒక 3 ఇంచెస్ తీసేసుకుంటున్నా. ఒకవేళ మీరు ఇంకెక్కువ కావాలి అనుకోండి 3.5 4 ఇంచెస్ కూడా తీసేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు నేను ఇక్కడ 3 ఇంచెస్ తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకుంటున్నా.
ఓకే, ఇప్పుడు ఈడ 3 ఇంచెస్ పైకి 3 ఇంచెస్ మార్క్ చేసేసుకున్నాం, అవునా? సో ఇప్పుడు ఇది ఫిట్టింగ్ లైన్ కదా, ఇక్కడ నుండి ఇక్కడికి ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసేసుకోండి. స్ట్రైట్ లైన్ డ్రా చేసేసుకొని ఇది ఎంత ఉందో కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇదిగోండి ఇలా కలిపేసుకోండి. ఇది వచ్చేసి మనకి రాశి బుట్ట హ్యాండ్స్ మోడల్ అంటాం. దీనికి కూడా మరి లోతు తీయాలా వద్దా అంటే తీసేసుకోవాలి. కుచ్చులు అనేవి ఈ ప్లేస్ వరకు పెట్టేసుకోవాలి. ఒకసారి మీరు కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి ఇలా తీసుకున్నాం అనుకోండి మనకి నార్మల్ కుచ్చులు వస్తాయి. ఇక్కడ ఇంకా కొంచెం పైకి తీసేసుకున్నాం అనుకోండి ఎక్కువ కుచ్చులు వస్తాయి. ఇప్పుడు నేను ఇక్కడ మీకు పైకి కట్ చేసి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి ఇష్టం, ఇంకా మీకు ఎక్కువ కావాలి అంటే ఎక్కువ తీసేసుకోండి, తక్కువ కావాలి అంటే తక్కువ తీసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ ఎక్కువ కట్ చేసినా కదా, ఎక్కువ కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నిన్నటి వీడియోలో అడిగిన ఒకరు కొంచెం నేను తర్వాత కట్ చేసుకుంటా అనుకుంటే. ఇదిగోండి ఇది మిడిల్ కదా, మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్నాం రైట్. కాకపోతే ఇక్కడ మనకు కుచ్చులు ఎక్కడ నుండి ఎక్కడికి పెట్టాలి అని అనుకుంటాం కదా, ఇది చూడండి ఇది మన పర్ఫెక్ట్ హ్యాండ్స్ కదా. ఈ పర్ఫెక్ట్ హ్యాండ్స్ ఎక్కడైతే ఎండ్ అవుతుందో అక్కడి వరకు ఖర్చు మార్క్ తీసేసుకోండి. ఇప్పుడు మనం స్టిచ్ చేసుకునేటప్పుడు ఈ ప్లేస్ నుండి ఈ ప్లేస్ వరకు కుచ్చులు అనేది పెట్టేసుకోవాలి. అప్పుడు మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ కటింగ్. ఎప్పుడు కూడా ఫస్ట్ వెనకాల భాగం కట్ చేసుకోవాలి, ఆ తర్వాత చేతులు, ఆ తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేసుకోవాలి అనేది చూడండి. ఇప్పుడు మనం ఇది ఎక్కడ కట్ చేసేసుకున్నాం, ఇది నా రైట్ హ్యాండ్ సైడ్ ఉంది అవునా. దీన్ని ఇలా టర్న్ చేయండి. ఇప్పుడు ఈ విధంగా తిప్పేసుకున్నప్పుడు ఇది మన ఎడమ చేతి సైడ్కి వచ్చేసింది. ఆటోమేటిక్గా ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చేసినాయి అవునా. ఇప్పుడు ఎప్పుడు కూడా మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే వెనకాల భాగంని బేస్ చేసుకొని కట్ చేసేసుకున్నాం. వెనకాల భాగం బేస్ చేసుకుని కట్ చేసుకుంటాం కరెక్టే, కానీ ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే కూడా మనకు రెండు మెథడ్స్ తెలిసి ఉండాలి. ఒకటి స్ట్రైట్ కట్, ఇంకోటి క్రాస్ కట్. మరి స్ట్రైట్ కట్ అంటే ఏంటి అంటే ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఇక్కడ బొద్దుపాటు కనబడుతుంది కదా, ఈ బొద్దుపాటుకి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేసినాం అనుకోండి, దీన్ని మనం స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు ఒకవేళ మనకి క్రాస్లో కావాలి అని అంటే దాన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. ఇప్పుడు ఇలా పెడితే స్ట్రైట్ అన్నాను కదా, క్రాస్ ఎలా పెట్టుకోవాలి అంటే ఈ నెక్ లైన్ ఉంది చూడండి, ఈ నెక్ లైన్ తీసుకొచ్చి ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇలా క్రాస్లో తీసేసుకుంటే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. యాక్చువల్లీ ఇక్కడ మనకి సెట్ అయిపోతుంది, కానీ మీకు వీడియోలో ఇక్కడ పైన రాస్తుంది కదా డిస్టర్బెన్స్ అవుతుంది అనేసి నేను ఇక్కడ కిందికి జరుపుకుంటున్నా. ఓకే ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే దీన్ని మనం క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. ఎంత క్రాస్ వస్తే అంత పెట్టేసుకోండి, బ్లౌజ్ అనేది మంచిగా ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. ఓకే ఇలా తీసేసుకొని ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం ఫస్ట్.
ఇంకొక మంచం ఉండే కదా.
సో ఇక్కడ మనకి వెనకాల భాగం ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇక్కడ కనబడుతుంది కదా మన ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్, ఇక్కడ చూడండి సేమ్ యాజ్ టీస్గా. నెక్కి మాత్రం ఒక లైన్ డ్రా చేసేసుకున్నాం, మార్క్ చేయలేదు. ఎందుకోసం అంటే వెనకాల భాగం నెక్ అనేది డీప్ ఉండి ఫ్రంట్ నెక్ అనేది తక్కువ ఉంటుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకోవాలి అంటే చాలామందికి డౌట్ ఏంటి, హుక్స్ పట్టి తీసుకోవాలా కాజా పట్టి తీసుకోవాలా అని. ఎలా తీసేసుకున్నా ఏం కాదు, కానీ డిఫరెన్స్ మాత్రం మనకు తెలిసి ఉండాలి. ఇప్పుడు హుక్స్ పట్టి తీసేసుకున్నాం అనుకోండి, ఈ భుజం పట్టి అనేది భుజం పైన కుట్ట అనేది ఈ లైన్ పైన పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా తీసేసుకొని ఇక్కడ ఫ్రంట్ నెక్ సారీ హుక్స్ పట్టి ఉంది కదా, హుక్స్ పట్టి ఎక్కడ వరకు అయితే ఎండ్ అవుతుందో అది వచ్చేసి మనకి ఈ లైన్ పైన తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకోండి. అదేవిధంగా ఒకవేళ మీరు కాజా పట్టి తీసేసుకున్నారనుకోండి, సేమ్ ఈ భుజం కుట్టు అనేది ఇక్కడ తీసేసుకోండి. తీసేసుకొని ఇక్కడ మనకి కాజాలు స్టిచ్ చేస్తాం చూడండి, ఇదిగోండి ఇక్కడ కాజాలు స్టిచ్ చేస్తాం కదా, చేతులతో ఎక్కడైతే కాజాలు స్టిచ్ చేస్తామో ఆ కాజాలు స్టిచ్ చేసేది ఈ లైన్ పైన ఉండాలి. ఇలా తీసేసుకోండి, ఇక్కడ వరకు తీసేసుకోవద్దు. సో ఇక్కడ డిఫరెన్స్ అయితే తెలిసింది కదా. ఇప్పుడు ఏ విధంగా ఉందో అక్కడ వరకే మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక పావించి పైకి తీసేసుకోవాలి. ఈ పావించి ఎందుకోసము, ఈ పావించి వచ్చేసి మనకి ఖర్చు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసేసుకోండి. స్ట్రైట్ లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర నుండి 1.5 ఇంచు పైకి మార్క్ చేసేసుకొని పైన ఒక పావించి ఎక్స్ట్రా తీసేసుకోండి. ఒకవేళ సైడ్కి బ్రాడ్ వేసుకునే వాళ్ళు ఇష్టపడితే హాఫ్ ఇంచ్ అయినా తీసేసుకోవచ్చు. ఇక్కడ నేను కేవలం పావించి మాత్రమే తీసేసుకున్నాను. పావించి తీసేసుకొని ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో మనం రౌండ్గా మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఒకవేళ మీకు ఇక్కడ నెక్ వేరే కావాలి అనుకుంటే వేరే మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. అదేవిధంగా చంక భాగంలో మార్కింగ్ అనేది చూడండి, చాలామందికి చంక భాగంలో లోతు తీసుకోవడం కరెక్ట్గా తెలియట్లేదు అని చెప్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ లోతు ఎందుకు తీయాలి అంటే మనకి ఇప్పుడు మీరు చేతిలో మొబైల్ అయితే పట్టుకున్నారు కదా, అప్పుడు మీ హ్యాండ్ మూమెంట్ ముందుకున్నాయా వెనకాలకున్నాయా? ముందుకున్నాయి. సో ఆటోమేటిక్గా మనకి ఆర్మ్ హోల్ దగ్గర ముడతలు వస్తాయి. ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఇక్కడ చూడండి, ఈ మిడిల్ పాయింట్లో ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోవాలి. అది కూడా ఇదిగోండి ఈ స్టార్టింగ్ ఉంది కదా, స్టార్టింగ్ ఇదే లైన్ పైన కలిపేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ తీసేసుకొని ఇలా ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మళ్ళీ మనకి అవుటర్ టు ఇన్నర్ ఇలా కలిపేసుకోండి. అప్పుడు మనకి చంక భాగంలో లోతు తీయడం వల్ల మనకి ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి, నెక్ పార్ట్, సెకండ్ చంక భాగం. నెక్స్ట్ మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ మార్క్ చేసేసుకుందాం. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎలా తీసేసుకోవాలి అంటే పైన భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద ఒక డాట్ అయితే ఉంటుంది. ఇది ఏ సైజ్ బ్లౌజ్ వాళ్ళకైనా ఖచ్చితంగా ఉంటుంది డాట్ అనేది. ఇలా పట్టేసుకోండి, భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకే మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఒకవేళ చాలామంది కస్టమర్స్ వచ్చినప్పుడు పైన చెస్ట్ పార్ట్ కుదరడం లేదు, ఒకవేళ లూజ్ ఉంది అని అన్నారనుకోండి, ఈ లైన్ కాస్త పైకి జరపండి, పైకి సెట్ అయిపోతుంది. అదేవిధంగా పైన చెస్ట్ పార్ట్ పైకి కింద షేప్ బెల్ట్ ఎక్కువ వస్తుంది అని అంటే అర్థం ఏంటి అంటే ఈ పైన ప్లేస్ అనేది సరిపోవట్లేదు అనేసి. అలాంటప్పుడు ఏం చేయాలి, ఈ లైన్ కాస్త కిందికి జరుపుకోండి. ఓకే, ఇది వచ్చేసి మనకి 2 ప్రాబ్లమ్స్ 2 సొల్యూషన్స్. అదేవిధంగా మనకి ఇప్పుడు హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు కావాలి కదా, ఇక్కడ నుండి ఇదిగోండి ఎక్కడ వరకు తీసుకోవాలి, మరి ఇక్కడ వరకు తీసుకోవాలా అంటే కాదు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే పైన చెస్ట్ పార్ట్ కింద షేప్ బెల్ట్ పార్ట్ అనేది కనబడుతుంది కదా, ఇక్కడ నుండి ఈ షేప్ బెల్ట్ ఎక్కడి వరకు స్టిచ్ చేసినామో అక్కడి వరకు మాత్రమే మార్క్ చేసేసుకోండి. షేప్ బెల్ట్ అనేది మనం ఇక్కడ స్టిచ్ చేసినాం, సో ఇక్కడ వరకే మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఈ 1 ఇంచ్ ఎందుకోసం అంటే మనకి మధ్యలో డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, ఈ పైన భాగానికి కింది భాగం కలిపి కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది. అందుకోసం ఈ విధంగా అయితే తీసేసుకోండి. అదేవిధంగా కొలత బ్లౌజ్ అనేది బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో కరెక్ట్గా లేదు, అందుకోసం నేను ఇట్లా మార్క్ చేసేస్తున్నాను చూడండి. కింది నుండి 2 ఇంచులకి మార్క్ చేసేసుకోండి.
సో ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత సేమ్ నాకు కస్టమర్ కూడా సేమ్ అదే ప్రాబ్లం ఉంది అని చెప్పారు. ఏంటి, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ పార్ట్ అనేది లూజ్గా ఉంటుంది అని చెప్పారు. అలాంటప్పుడు నేను ఏం చేస్తున్నాను, ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి జరిపేసుకుంటున్నాను. కస్టమర్ ఎక్కువ ఉంది అన్నారు అనుకోండి, హాఫ్ ఇంచ్ కాకుండా 1 ఇంచ్ కూడా పైకి జరిపేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఏ సైజు వాళ్ళకైనా ఇక్కడ నుండి 2.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఏ సైజు వాళ్ళకైనా 2.5 ఇంచులు తీసేసుకోండి. ఆ తర్వాత బ్లౌజ్ యొక్క నడుము కొలత 26, 26 కంటే తక్కువ ఉందనుకోండి, ఇక్కడ నుండి 2 ఇంచులు. అదేవిధంగా 27 నుండి 30 ఇంచుల మధ్యలో ఉందనుకోండి, 27 నుండి 30 ఇంచుల మధ్యలో ఉంటే 2.5, ఇంకా 30 కంటే ఎక్కువ ఉంటే పావుదొక 3 ఇంచులు అట్లా తీసేసుకోండి. ఇప్పుడు మన బ్లౌజ్ యొక్క నడుము కొలత అనేది తక్కువ ఉంది కాబట్టి నేను 2 ఇంచులు అయితే తీసేసుకుంటున్నాను. 2 ఇంచులు తీసేసుకొని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్. ఈ 3 పాయింట్స్ని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. సేమ్ అదేవిధంగా డాట్స్ కూడా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా తీసేసుకుంటే దీని యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అంటే ఈ డాట్ యొక్క పొడుగు వచ్చేసి 2.5 ఇంచెస్ తీసేసుకోండి, సరిపోతుంది. ఒకవేళ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పొడుగు 15 ఇంచుల కంటే ఎక్కువ ఉందనుకోండి, 3 ఇంచులు కూడా తీసేసుకోవచ్చు. ఇది ఒక్కటి కుదిరింది అనుకోండి, ఆటోమేటిక్గా మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అంతా కుదురుతుంది. ఇది ఒక్కటి మిస్ చేసింది అనుకోండి, ఫ్రంట్ పార్ట్ అయితే కుదరదు. ఓకే, అదేవిధంగా హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అంటారు కదా, హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఇక్కడ ఒక పావించి ఎక్స్ట్రా తీసేసుకొని ఇలా క్రాస్లు అయితే తీసేసుకోవాలి. ఇది ఫస్ట్ డాట్. సెకండ్ డాట్ ఎక్కడ తీసేసుకోవాలి అంటే హుక్స్ కాజా పట్టి మధ్యలో తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎంత పొడుగుంది, ఎంత పొడుగున్నా మనకి ఏం ప్రాబ్లం లేదు, కానీ మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ సెకండ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా తీసేసుకొని సైడ్కి ఒక పావు పావు ఇంచు తీసేసుకుంటే సరిపోతుంది. సో ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. ఇవి రెండు తీసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా ట్రయాంగిల్ షేప్లో థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఓకే, ఫోర్త్ డాట్ అవసరం ఉంటే వేసేసుకోండి, లేదంటే వదిలేసేసేయండి. ఇప్పుడైతే మనం ఫోర్త్ డాట్ అయితే వేయట్లేదు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు సేమ్ యాస్టీజ్గా కట్ చేసేసుకుందాం. సో నెక్స్ట్ షేప్ బెల్ట్ అయితే కట్ చేసేసుకుందాం. ఇది పైన క్రాస్లో కట్ చేసేసుకున్నాం కదా, ఇది కూడా క్రాస్లో కట్ చేసుకోవాలంటే లేదు, ఇది స్ట్రైట్గానే కట్ చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని కింద కూడా మార్జిన్ తీసేసుకోవాలి హాఫ్ ఇంచ్. ఎందుకోసం అంటే పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్, లోపల సైడ్ లైనింగ్ స్టిచ్ చేసినప్పుడు కింద హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ కూడా ఒక లైన్ తీసేసుకొని ఇక్కడ హెచ్ అని రాస్తున్నా. హెచ్ అంటే అర్థం ఏంటి, హుక్స్ కాజా పట్టీ సైడ్ అని అర్థం. సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుండి ఇక్కడ తీసేసుకొని ఇక్కడ మనం డాట్ స్టిచ్ చేస్తాం కదా, ఈ డాట్ అంతా లోపలికి వెళ్ళిపోతుంది కదా, అందుకోసం డాట్ ఎక్కడ ఉందో అక్కడ వరకే మార్క్ చేసేసుకోండి. సేమ్ అదేవిధంగా ఇది వచ్చేసి మనకి షేప్ బెల్ట్ యొక్క పొడుగు. ఇది హెచ్ అని రాసుకున్నాం కదా, సేమ్ అదేవిధంగా ఇక్కడ ఎస్ అని రాసుకోండి. ఎస్ అంటే సైడ్ జాయింట్స్ అని, హెచ్ అంటే హుక్స్ కాజా పట్టి దగ్గర దీని యొక్క పొడుగు వచ్చేసి 3.5 ఇంచులు తీసేసుకోండి. అదేవిధంగా సైడ్ జాయింట్స్ దగ్గరకు వచ్చేసరికి 3 ఇంచులు తీసేసుకోండి. 3.5, 3, ఇక్కడికి వచ్చేసరికి 2.25 ఇంచు అట్లా తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కానీ కొందరు ఏమంటారంటే హుక్స్ సారీ షేప్ బెల్ట్ యొక్క సైజు చిన్నగా పెట్టండి అని అంటారు. అందుకోసం అప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ 3 ఇంచులు తీసేసుకోండి, ఇక్కడికి వచ్చేసరికి 2.5, ఇక్కడ వచ్చేసరికి 2 ఇంచులు తీసేసుకోండి. అప్పుడు మీకు పైన చెస్ట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. సో ఇది వచ్చేసి షేప్ బెల్ట్ ఏ సైజు వాళ్ళకైనా కూడా ఇదే విధంగా తీసేసుకోవాలి. అదేవిధంగా షేప్ బెల్ట్ ముడతొస్తుంది అని అనేవాళ్ళు ఈ ప్లేస్లో కానీ ఈ ప్లేస్లో కానీ ముడత అనేది రాదు, కేవలం ఈ మిడిల్ ప్లేస్లో మాత్రమే ముడత వస్తుంది. ఒకవేళ కొలత బ్లౌజ్ ఇచ్చి ముడత వస్తుంది అని చెప్పినప్పుడు ఏం చేయాలి అంటే ఇంకొంచెం కిందికైతే డౌన్ చేసేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్, వెనకాల భాగము, హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూసింది కదా. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching.